కిందికి <Giro> వెళ్ళానా <OA land> <Jungnet> అలాగే జ్యోతిబాపురం ఇద్దరి మహనీయుల విగ్రహాలు పెద్దార్పల్లి గ్రామంలో ఒకే దగ్గర పక్కపక్క చాలా సంతోషం అలాగే మొదటిగా ఈ కార్యక్రమాన్ని విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం జరగాలి అని కమిటీ వేసుకొని ముందుబడ్డ పెద్దార్పల్లి గ్రామ అంబేద్కర్ కమిటీకి మొదలుగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మాజీ వెంకన్న అలాగే ఉప సర్పంచ్ అలాగే వెంకటయ్య మొత్తం అలాగే రజని గారు వాస్తవంగా సాయి చంద్ గారితో ఎంతో అనుబంధం టిఆర్ఎస్ పార్టీ పెట్టిన కొద్ది మందిలో మేము కూడా ఒక ఆ కార్యక్రమంలో మొదలు రసమై బాలకృష్ణ గారు ఉండేది కార్యక్రమాలకి వారి తర్వాత మొత్తం తెలంగాణలో ఎక్కడ కార్యక్రమాలు ఉన్నా అప్పుడు సాయి చంద్ గారు వచ్చేవారు ఈ జిల్లాలో కూడా ఎన్నో కార్యక్రమాలు కలిసి చేసిన ఎన్నో ఉద్యమాల్లో వారితో పాటు పాల్గొన్నా అయితే వారిని ఎప్పుడు చూడలేదు ప్రత్యక్షంగా ఈ రోజు చూస్తున్నాను నమస్కారం అలాగే యాదవ్ రెడ్డి గారు లింగం నాయక్ గారు అంబేద్కర్ సంఘం డిస్టిక్ ప్రెసిడెంట్ బాలకృష్ణ గారు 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 చిన్న యాదయ్య గౌడ్ గారు నవనీతమ్మ గారు మాజీ సర్పంచ్ మురివక్ష రామస్వామి గౌడ్ గారు మాజీ సర్పంచ్ అశోక్ గౌడ్ గారు గౌరవ సంఘం అధ్యక్షుడు చంద్రశేఖర్ గారు మేకల శివ గారు రవీందర్ గౌడ్ ఎందుకు మిగిలిపోయిందంటే మిగతా కార్యక్రమాల గురించి అందరం చెప్తున్నాం అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాత ఈ దేశంలో దళితులకు బడుగులకు ఒక ఆత్మ గౌరవాన్ని ఇచ్చి అందరితో పాటు మేము కూడా నడవగలము పరిగెత్తగలము భారతదేశ వికాసంలో మేము కూడా సమాంతర భాగస్వాములము మా హక్కు అని చెప్పి ఎలిగెత్తి చేసిన వారు అంబేద్కర్ అలాగే జ్యోతిబా పూలెగారు ఎందుకు ఈ రోజు విగ్రహం పెడతా అనంగానే నేను నా వంతు సహకారం నేను ఇయ్యాలి అని నేను ఎందుకు అనుకున్నానంటే ఈ రోజు భారతదేశానికి కావాల్సింది విద్య భారతదేశానికి చదువు కావాలి అని చెప్పి మొట్టమొదటిసారిగా బయటికి వచ్చి ఆ చదువు కోసం ఆ రోజుల్లో ఈ రోజులంటే చదువు చాలా సులభంగా దొరుకుతుంది కానీ ఆ రోజుల్లో విద్యకు దూరమైన సమాజాన్ని విద్యకు సేర్వ చేయాలన్న ఒక తలంపు తోటి ఒక పూలే గారు కాదు వారితో పాటు వారి సతీమణి సావిత్రి బాపులే అందుకే ఆ రోజు సీతారామచంద్రుల ఆదర్శ దంపతులు అయితే ఈ నవభారతానికి మన కళ్ళ ముందు ఉన్న భారతానికి జ్యోతి బాపులే సావిత్రి బాపులే ఆదర్శ దంపతులు వారు బడు బలహీన వర్గాల పిల్లలకు చదువు చెప్పాలి పాటు ఆడపిల్ల చదువు నేర్చుకోవాలి చదువు ఆడపిల్లలకు దూరంగా ఉండకూడదు వాళ్ళు చదువుకుంటేనే సమాజం బాగుపడుతుంది అని మొదటిగా గుర్తించి ఆ రోజున్న బ్రిటిష్ పాలకులను కూడా ఒప్పించి ఆ చదువు కోసం స్వయంగా వాళ్ళే ట్యూషన్లు పాఠాలు చెప్పిన సందర్భం మనం గుర్తుకు తెచ్చుకోవాలి ఈ అమ్మలు అక్కలున్నారు చాలా మంది పెద్దలున్నారు నేను ఒకటే చెప్తా ఉన్నా ఈ రోజు చదువుకు మించిన అస్త్రం ఇంకోటి లేదు సమాజంలో బతకాలంటే మన పిల్లలు చదువుకోవాలి ప్రభుత్వాలు ముందుకొచ్చినాయి ప్రభుత్వ పాఠశాలలు ఏర్పాటు చేస్తుంటాయి ప్రైవేట్ కాలేజ్ పాఠశాలలు కూడా ముందుకు వస్తా ఈ ఈరోజు ఒక్క మాట మీ అందరికి చెప్తా నెల్సన్ మండేలా గారు ఒక మాట అన్నారు నెల్సన్ మండేలా అంటే కొంతమందికి తెలియవచ్చు కొంతమందికి తెలియకపోవచ్చు చీకటి ఖండం ఆఫ్రికా సౌత్ ఆఫ్రికాను స్వాతంత్రం తెచ్చిన మహనీయుడు గాంధీ గారు చూపిన మాటలో అహింస పద్ధతిలో ఆ జాతులకు కూడా తీసుకురావడానికి ఏక దాటి మీద నడిపించి ముప్పై ఏళ్ల పోరాటం చేశాడు ఇరవై రెండేళ్లు జైల్లో మగ్గిండు అక్కడున్న ప్రభుత్వాలు జైల్లో వేసినా కూడా హింస వైపు పోలే అహింస వైపే పోయిండు బయటకు వచ్చిన తర్వాత తెల్లవాళ్ళకు అక్కడ ఉన్న ఆఫ్రికన్స్ కు మధ్యలో ఉంటే అవి ఉండకూడదు కలిసిమెలిసి బతకాలి జరిగిన తప్పులన్నీ జరిగినాయి ఇప్పుడు అందరం కూడా ఈ దేశ పౌరులమే అన్నదమ్ములాగా కలిసి ఉండాలి అని చెప్పి అందరినీ కూడా సౌత్ ఆఫ్రికా జాతి మొత్తాన్ని కూడా ఏకతాటిగా నడిపించిన మహనీయుడు నేషనల్ నెల్సన్ మండేలా వారేమన్నారంటే ప్రపంచాన్ని మార్చగలి మార్చగలిగే ఆయుధం విద్యనే కేవలం విద్య ద్వారా మాత్రమే ప్రపంచాన్ని మనం మార్చగలము ఆ విద్య మన పిల్లలకు ఇయ్యాలి అని చెప్పి వారు చాలా సందర్భాల్లో చెప్పారు అంబేద్కర్ గారు కూడా ఇదే చెప్పారు రాజ్యాంగం ఇస్తున్నా నేను ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా అమెరికాలో గాని బ్రిటన్ లో గాని మిగతా దేశాల్లో ఆ దేశం ఆవిర్భవించిన తర్వాత వాళ్ళు రాజ్యాంగం రాసుకున్న తర్వాత ఎన్నో సంవత్సరాల తర్వాత వాళ్ళకు ఓటు హక్కు వచ్చింది కొన్ని యాభై సంవత్సరాల తర్వాత కొన్ని వంద సంవత్సరాల తర్వాత కొన్ని నూట యాభై సంవత్సరాల తర్వాత అందరికీ ఓటు హక్కు కల్పించబడ్డది ఆ దేశంలో కానీ మన అదృష్టం అంబేద్కర్ లాంటి మహనీయులు ఆ రోజు రాజ్యాంగ సభలో రాజ్యాంగ నిర్మాతగా దానికి అధ్యక్షులుగా కాన్స్టిట్యూషన్ రాజ్యాంగం రాసే సభకు వారు అధ్యక్షులుగా ఉన్నారు కాబట్టి ఏ దేశంలో చరిత్రలో ఎప్పుడు లేని విధంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి బీద వాళ్ళ గొప్ప వాళ్ళ రాజా సైనికుడ కర్షకుడా కార్మికుడా ఇవేవి చూడకుండా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా ఓటు హక్కును కల్పించు అది